నా పేరు దామరమైన బాలయ్య, మా నాన్న పేరు దామరమైన నరసయ్య. మాది లింగాపురం మండలం తొగుట, జిల్లా సిద్దిపేట. సిద్దిపేటలో బాగా ఆయాసం ఉంటే సిద్దిపేట తీసుకుపోయినాం. మా నాన్నకు ఆ దమ్ము ఎక్కువైంది. అక్కడికి పోతే డాక్టర్ మందులు రాసిండు. కొన్ని రోజులు వాడినాం, ఒక 6 నెలలు వాడినాం కానీ తగ్గలేదు. అక్కడ నుంచి మళ్ళీ సీసీ హాస్పిటల్కి వచ్చినాం. అక్కడ చూస్తే సాహు సారు చూస్తాడని తెలిస్తే అక్కడికి వచ్చి చూపించుకున్నాం. సారు చూసి ఇది స్టంట్ వేయాల్సి వస్తుంది, అవసరమైతే ఆపరేషన్ చేయాల్సి వస్తుంది అని prathima hospitalకి వస్తే చేస్తామని చెప్తే ఆ సార్ మాట ద్వారా ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నాం. స్టంట్ ఇప్పుడు వేయడం జరిగింది. ఆయాసం మొత్తం తగ్గిపోయింది. ఇక్కడ hospital వారు కూడా మేనేజ్మెంటు బాగానే మాకు సపోర్ట్ చేశారు. అదే రీతిగా ఆయమ్మలు, నర్సులు కూడా బాగా సపోర్ట్ చేశారు, మంచి సేవ చేశారు. hospital సిబ్బందికి, డాక్టర్లకు మేము వందనాలు చెప్తున్నా. మంచిగా మాకు సేవ చేశారు. మా నాన్నకి ఇప్పుడు మంచి ఆరోగ్యం ఉన్నది, ఆయాసము తగ్గింది, ఆ కాళ్ళు వాపులు ఉండి అవి కూడా తగ్గిపోయినాయి. సార్ కూడా మంచి సక్సెస్ అయిందని చెప్పింది.